ముందుగా మనకి స్టవ్ రిపేర్ చేసుకోవడానికి హాట్ వాటర్ కావాలి. హాట్ వాటర్ పెట్టుకుందాం. నెక్స్ట్ స్టవ్ని ఆఫ్ చేయాలి. కిందని రెగ్యులేటర్ ఆఫ్ చేసుకోవాలి. నెక్స్ట్ ఈ పైన ఉన్నవన్నీ తీసేయండి. చూసారా, మనం వంట చేసేటప్పుడు ఏమేమైనా పాలు కానీ లేదా అన్నం కానీ ఏదైనా పొంగిపోయినప్పుడు ఈ కింద చేరి ఇవంతా కూడా లోపల అట్టకట్టేసి ఉండిపోతాయి అన్నమాట. ఇది మామూలుగా పై పైన తుడిచేసి బర్నర్లు కడిగేసి క్లీన్ చేస్తుంటాం, కానీ దానివల్ల యూజ్ ఉండదు. ఇప్పుడు ఈ మొత్తం స్టవ్ని ఏ విధంగా క్లీన్ చేయాలి, మనకి తపాలలో మసి పట్టకుండా ఉండాలంటే ఏం చేయాలో ఇప్పుడు చూసేయండి. ఇప్పుడు ఇక్కడ కనిపిస్తుంది కదా, ఆ స్క్రూని ఇప్పేసి మొత్తం అదంతా ఓపెన్ చేసి బయట తీసుకోవాలి క్లీన్ చేయడానికని. ఆ స్క్రూ మనం చేతితో తిప్పినా సరే గట్టిగా పట్టేసి ఉంటుంది కాబట్టి మనము కటింగ్ బ్లేడ్ సహాయంతో ఆ స్క్రూల్ని ఇప్పుకుందాం. కొంచెం లూజ్ అయిన తర్వాత మనం చేతితో తిప్పితే ఆ స్క్రూ ఈజీగా వచ్చేస్తుంది. స్క్రూ తీసిన తర్వాత మొత్తం అది ఈజీగా మనం తీసుకోవచ్చు. నెక్స్ట్ ఇవతల పక్కన కూడా అదేవిధంగా స్క్రూ తీసి ఓపెన్ చేసుకోవాలి. ఇప్పుడు మనకి హైలో పెట్టినా సరే చిన్న మంట వస్తుందని అనుకున్నాం కదా, దాన్ని ఎలా రిపేర్ చేసుకోవాలో చూద్దాం. ఒక పెన్నిస్ని తీసుకొని ఆ పెన్నిస్ని సైడ్ని యూ షేప్లో ఉంచుకోవాలి. ఉంచిన తర్వాత ఇక్కడ చూడండి, చూపిస్తున్నాను. ఇక్కడ చిన్న కన్నం కనబడుతుంది కదా, ఆ కన్నంలోకి ఇలా వంచి పెట్టుకున్న పిన్నిని ఆ కన్నంలో పెట్టి 2-3 సార్లు లోపలికి బయటికి తీయాలి. అలా తీయడం వల్ల ఏమవుతుందంటే లోపల ఏదైనా సరే అడ్డుగా ఉంటే అది వచ్చేస్తుంది. మనకి సిలిండర్లో నుంచి గ్యాస్ అనేది ఆ కన్నం ద్వారా మనకి స్టవ్కి అందుతుంది. ఆ కన్నం దగ్గర ఏదైనా అడ్డు రావడం వల్ల మనకి ఆటోమేటిక్గా మంట అనేది తగ్గిపోతుంది. ఈ చిన్న విషయం మనకి చాలామందికి తెలియదు. అలా తెలియకపోవడం వల్ల మంట చిన్నది వస్తుంది అనగానే మనం డబ్బులు ఇచ్చి రిపేర్ చేయించుకుంటూ ఉంటాం. నెక్స్ట్ క్లీనింగ్ కోసం మనం హాట్ వాటర్ని పెట్టుకున్నాం కదా, దాన్ని ఒక వెడల్పు గిన్నె తీసుకొని అందులో ఈ హాట్ వాటర్ వేసుకోవాలి. ఈ హాట్ వాటర్లోనూ సర్ఫ్ 1-2 స్పూన్లు వేసుకోవాలి. నా దగ్గర సర్ఫ్ లేదు, అందుకనే సర్ఫ్ లిక్విడ్ ఉంది, సర్ఫ్ ఎక్సెల్ లిక్విడ్, అది వేసుకుంటున్నాను. ఇప్పుడు ఈ వాటర్లో మనం ఇందాక ఓపెన్ చేసి ఉంచాం కదా, అవన్నీ కూడా ఒక్కొక్కటిగా ఇందులో వేసి నానబెట్టుకోవాలి.
మీకు ఆ చిన్న కన్నం దగ్గర పిన్నిస్తోని 2-3 సార్లు పెట్టి తీసాను కదండి. దానివల్ల ఏమవుతుందంటే మంట చిన్నదిగా కాకుండా హైలో వస్తుంది. తర్వాత స్టవ్ మొత్తం క్లీన్ అయిపోయిన తర్వాత మీకే చూపిస్తాను, అర్థమవుతుంది. ఈ పైన ఉన్నవి మునగపోయినా పర్వాలేదు, ఎందుకంటే తర్వాత మనం తోమేసుకుంటే క్లీన్ అయిపోతాయి. మెయిన్ లోపల రెండు వేసాం కదా, అది ఫుల్గా క్లీన్ అయితే మనకి తెపాలు అవి మసి పట్టకుండా ఉంటాయి. ఈ విధంగా వాటర్లో వేసిన తర్వాత ఒక 2 అవర్స్ అలాగే ఉంచేయాలి. 2 అవర్స్ అయిన తర్వాత వాటిని ఒక్కొక్కటిగా బయటకు తీసేయాలి. అప్పటికే వాటర్ మనకి ఫుల్గా మారిపోయి ఉంటుంది, అంటే ఆటోమేటిక్గా సగం వరకు క్లీనింగ్ అయిపోతుంది ఆ హాట్ వాటర్లో. తర్వాత మిగిలిన క్లీనింగ్ మనం చేసుకోవాలి. వీటిని బర్నర్లు, ప్లేట్లు ఇవన్నీ కూడా మనం పీచట్టి మామూలు విమ్ బార్ అది పెట్టి తోమేసుకోవచ్చు. తర్వాత మెయిన్ ఈ రెండు ఉన్నాయి కదా, వీటిని మాత్రం లోపల అట్టకట్టేసి మసిలా ఉన్నవన్నీ కూడా మనము దేనితోనైనా షాక్తోనైనా దేనితోనైనా పెట్టి తీసేసి శుభ్రం చేసుకోవాలి. తర్వాత చూడండి, ఇప్పుడు చూపిస్తున్నాను కదా, ఈ గొట్టం లోపల కూడా ఏమైనా అడ్డుగా ఉంటే మనం ఒక బ్రష్ తెచ్చుకొని ఆ బ్రష్ని లోపల పెట్టి మొత్తం ఏది అడ్డు లేకుండా కూడా ఫుల్గా 1 2 3 సార్లు అలా తోస్తే క్లీన్ అయిపోతుంది. ఇది వాటర్లో పెట్టే చేయనవసరం లేదు, మామూలుగా బయటకు తీసి మనం బ్రష్తో క్లీన్ చేసుకుంటే సరిపోతుంది. మొత్తం రెండు కూడా ఇదే విధంగా క్లీన్ చేసుకోవాలి. తర్వాత మామూలు విమ్ బార్ పెట్టి రెండింటిని కూడా ఫుల్గా తోమేసి వాటర్తో కడిగేసుకొని ఆ వాటర్ అంతా పోయేంత వరకు కూడా పక్కనే కొంతసేపు కాలేసి ఉంచుకుంటాం. తర్వాత ఒక కాటన్ని మెత్తని క్లాత్ని తీసుకొని అసలు వాటర్ ఏమీ లేకుండా ఫుల్గా తుడిచేసుకోవాలి. ఇప్పుడు మనం స్టవ్ని ఒకసారి వెనక్కి తిప్పుకొని అక్కడ ఏదైనా మురుకది ఉంటే జిడ్డుగా ఉన్నా సరే ఒకసారి క్లీన్ చేసేసుకుందాం. ఇప్పుడు మళ్ళీ స్టవ్ని వెనక్కి తిప్పేసి వీటిని ఒక్కొక్కటిగా మళ్ళీ స్క్రూల ద్వారా బిగించేసుకుందాం. కటింగ్ బ్లేడ్ సహాయంతో ఆ స్క్రూని గట్టిగా బిగించేసుకోవాలి. నెక్స్ట్ ఇంకోటి కూడా సేమ్ అదే విధంగా పెట్టి స్క్రూ సహాయంతో మనం బిగించుకుందాం. అయితే బిగించుకున్నప్పుడు మనం కరెక్ట్గా పెడుతున్నామో లేదో చూసి బిగించుకోండి. మళ్ళీ తప్పు పెట్టేస్తే మళ్ళీ స్క్రూ ఓపెన్ చేసుకొని మళ్ళీ పెట్టుకోవాలి. అది కాకుండా కరెక్ట్గా పెట్టుకొని స్క్రూ బిగించేసుకోండి.
స్క్రూలు గట్టిగా ఉన్నాయో లేదో చెక్ చేసుకొని ఇప్పుడు స్టవ్ని మళ్ళీ వెనక్కి తిప్పేసుకోండి. ఇప్పుడు బర్నర్లు రెండింటిని కూడా వాటి మీద పెట్టేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ అనేది ఎలా వర్క్ అవుతుందో చూద్దాం. రెగ్యులేటర్ని ఆన్ చేసుకొని స్టవ్ని వెలిగిద్దాం. ముందు మనం హైలో పెట్టిన చిన్న మంట వస్తుందని చెప్పాను కదా, ఇప్పుడు చూడండి మనం ఆ పిన్నిస్తోని అలా పెట్టడం వల్ల మనకి మంట చాలా హైగా వస్తుంది. ఇది 100% వర్క్ అవుతుందండి. మనకి చిన్న మిస్టేక్ తెలియక మనం బయటని వీధుల్లోకి వస్తున్న స్టవ్ రిపేర్ చేస్తాం అనుకున్న వాళ్ళకి కానీ, లేదా బయటని తీసుకెళ్ళి స్టవ్ రిపేర్ చేయించడం కానీ చేస్తుంటాం. వాళ్ళు కూడా మనకేం చెప్పరు, ఒక 600 700 తీసుకొని అవి మార్చాం ఇవి మార్చామని చెప్తుంటారు. ఇప్పుడు చూడండి, సిమ్లో పెడితే మనకి స్టవ్ ఆఫ్ అయిపోతుందని అనుకున్నాం కదా. దానికి ఏం చేయాలంటే మనం ఇప్పుడు సిమ్లోను హైలోను పెడుతున్నాం కదా, ఆ బటన్ని పూర్తిగా ఓపెన్ చేసి క్లీన్ చేసుకోవాలి. అయితే నేను ఇప్పుడు చేసిన వీడియో చిన్నది మిస్ అయ్యిందండి. మనం దీన్ని ఇప్పి ఓపెన్ చేసి క్లీన్ చేసుకుంటే మనం సిమ్లో పెట్టినా సరే స్టవ్ ఆఫ్ అవ్వకుండా ఉంటుంది. ఈ విధంగా క్లీన్ చేసుకోవడం వల్ల మనకి తపాలాలు మసి కూడా పట్టవు. కావాలంటే ట్రై చేయండి మీరే, ఖచ్చితంగా వర్క్ అవుతుంది. ఈ విధంగా ట్రై చేసి మీలో ఎంతమందికి వర్క్ అయిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Thank you for watching. Please like, share and subscribe my channel.